గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతారా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. మనకి ద్వాదశ రాశిలో ఒకటి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అయితే కనుక ఖచ్చితంగా వీరికి బుధుడిది కానీ, రవి కానీ, లేదా చంద్రుడు కానీ, శుక్రుడు, ఈ నాలుగు దశాంత దశలు ఉన్నవారి బాగా కలిసి వస్తుంది ఒకటి. రెండోది, ఈ యొక్క గోచార ప్రకారంగా రెండు మూడు ఆరో స్థానాల్లో కనుక కుజుడు, ఆరు రెండు తొమ్మిదో స్థానాల్లో కుజు కేతువు, లేదా రెండు మూడు ఆరు తొమ్మిదో స్థానాల్లో కుజుడు శుక్రుడు, రెండు తొమ్మిది ఆరో స్థానాల్లో రెండు తొమ్మిది ఎనిమిదో స్థానాల్లో కనుక మీకు రవి ఉన్నట్లయితే, మీకు నేను చెప్పినట్టు దశలు నడిచినట్టయితే కనుక మీకు అన్ని కూడా సమయానికి మీ ఏజ్కి తగ్గట్టుగా నడిచిపోతుంది. చదువులో బాగుంటుంది, జాబ్లో బాగుంటుంది, పెళ్లిలో బాగుంటుంది, జీవితం బాగుంటుంది, పిల్లలు పుడతారు, అంతా బాగుంటుంది, అలా సకాలంగా అయిపోతుంది. అలా అయిపోయేటువంటి మిథున రాశి వారికి కూడా గ్రహాల మార్పిడి వల్ల కొంత వచ్చేటువంటి లాభదాయకంగా, కొంత వచ్చే అశుభ దృష్టి కూడా ఉంటుంది. దానితో పాటు ఈ మిథున రాశి వారికి వర్కలో ఉన్నటువంటి చంద్రుడు కావచ్చు, ఒక్కలో నుండి సూర్యుడు కావచ్చు, ఒక్కలో నుంచి ఒక శని భగవానుడు కావచ్చు, ఒక్కలో ఉన్నటువంటి గురువు కావచ్చు, ఇలా మారినప్పుడు కూటమి గ్రహాలు వచ్చినప్పుడు కొంతమేర ఇబ్బంది ఉంటుంది. వీరు ఆల్రెడీ చూడటానికి సెన్సిటివ్ గా ఉంటారు కదా, ఈ సెన్సిటివ్ గా ఉంటాం, అందరిని అట్రాక్ట్ చేసే తత్వంతో ఉంటూ బిజినెస్ పరంగా చేయడం వీరికి అన్ని రకాలుగా బాగుంటుంది. బిజినెస్ వీళ్ళకి చాలా బాగుంటుంది. చేపల చెరువులు, చేపల రొయ్యలు ఇలాంటి బిజినెస్ చాలా బాగుంటాయి. రానున్న దశాబ్ద కాలం వరకు కూడా వీరు మంచి నైపుణ్యంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, పొలిటీషియన్ గా కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, చాలా అనూహ్యంగా చాలా అనూహ్యంగా చాలా బాగుంటే రకంగా ఈ ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నించాలి. లేకపోతే ఈ యొక్క మిథున రాశి వారికి అయితే కనుక అన్ని రకాల రంగాల్లో బాగుండాలంటే కనుక ఏదైనా చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే ఆ పరిహారాలు మీరు చేసేటట్టు అదృష్టవంతులు అవ్వచ్చు. అలా కాకుండా జాతక ప్రకారంగా కాకుండా మీ జాతకంలో కాకుండా వేరేలా జరుగుతుంది, మీకు అష్టదిబ్బందులు అవుతుంది, ఏ పై ఏ పని అనుకున్నా ముందుకు వెళ్ళట్లేదు, కంగారుగా ఉంది, చికారుగా ఉంది, మనం ఏం చేసినా ముందుకు వెళ్ళట్లేదు, నిద్ర పట్టట్లేదు, ఆందోళన, ఫుడ్ కూడా సరిగా తినట్లేదు, ఎవరైనా దూరం అయిపోతున్నారు, అందరూ బంధాలు బంధాలు ఒంటరిని అయిపోయానన్న ఫీలింగు, నెగిటివ్ థాట్స్ రావడం ఏమైనా ఉందా మీలో? ఖచ్చితంగా మీరు గురువుని సంప్రదించండి. గురువుని సంప్రదింస్తే మాత్రమే మీకు ఉన్నటువంటి ప్రాబ్లము సమస్య కూడా పోయేటానికి అవకాశం ఉంది. కాబట్టి గురువుని సంప్రదిస్తే అవుతుంది. ఎందుకంటే మన మీద మన తెలియకుండా మన పక్కన ఉన్నవారు, మన అనుకున్నవారు, మన ముందున్నవారు, మన పైన ఉన్నవారు ఎవరైనా సరే మన మంచి కోరేవారు తక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో. మన షాడను కూడా మనం నమ్మేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే కనుక ఈ ఒక మనం ఏదైనా చెడు క్రియ అయితే కూడా మనం అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళవు. మనం ఏదైతే అనుకుంటామో అక్కడే ఆగిపోతూ ఉంటుంది అన్నమాట. మన డబ్బు సంపాదించడం ముందుకు వెళ్ళడం ఆలోచన ఉంటుంది కానీ ఆలో ఆవేశం రాదు. ఆలోచన ఉంటుంది, ఆలోచన రాదు, మనకి ఆవేశం ఉంటుంది, ఏం చేయలేం. కాబట్టి మీరందరూ కూడా ఎవరిని ఏం చేసే అవసరం లేదు. మనం పాజిటివ్ అవడానికి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా గ్రహాలే కాదు ప్రకృతి ప్రకృతిలో లభించేటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలే ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని కొంతమేర అదృష్టవంతులు అయ్యేదానికైతే ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం చేసుకుని మీరు అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనత అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కాలు దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది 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 నీటిలో వేయాలంటే అదే సమయంలో వేయండి, సరిపోతుంది.